రఘురామ కృష్ణంరాజు గారు ఉండి నుండి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా గెలిచి ఇటు రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో కూటమి సర్కార్ అధికారంలోకి వచ్చిన దగ్గర నుండి కూటమి ఎక్కువ మందిలో ఇంకా బాధ్యతలు తీసుకునే ఫస్ట్ ఫస్ట్లో నుండి ఎక్కువ మందిలో ఖచ్చితంగా మంత్రి పదవి వస్తుంది అని వినిపించిన వాడు. ఎక్కువ మంది అంటే కూటమి పార్టీలకు సంబంధించిన రఘురామకృష్ణంరాజు గారికి వస్తుంది అని. మినిస్టర్ వస్తుంది అన్నారు, స్పీకర్ వస్తుంది అన్నారు, టీటీడీ చైర్మన్ అన్నారు, లేదు ఇంకేదైనా కీలక స్థానం అన్నారు, రకరకాలుగా. అయితే ఏది రాలేదు. రాకుండా చివరికి ఇప్పుడు ఏమి ఇచ్చారు? డిప్యూటీ స్పీకర్ ఇచ్చారు. డిప్యూటీ స్పీకర్ ఇచ్చి ఆయన డిప్యూటీ స్పీకర్గా చైర్లో కూర్చునే ఆ సందర్భం ఆ మీడియాకు ఆ విషయం చెప్పేటప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రఘురామకృష్ణంరాజు గారి మీద ఒక రేంజ్లో ప్రశంసలు కురిపించారు. ఈ ఓవరాల్ ఎపిసోడ్ను కనుక చూస్తే మనం చంద్రబాబు నాయుడు గారి తన రాజకీయ అనుభవాన్నంతా రంగరించి రఘురామకృష్ణంరాజు గారిని పొలిటికల్గా హ్యాండిల్ చేసిన విధానం మాత్రం భలే ముచ్చట గొలుగుతుంది సీరియస్లీ. ఎందుకని రఘురామకృష్ణంరాజు గారికి మంత్రి పదవి ఇచ్చినా, లేదు ఇంకో చైర్మన్ ఇచ్చినా, ఇంకొకటి ఇచ్చినా, స్పీకర్ ఇచ్చినా తాను ఇండిపెండెంట్ డెసిషన్స్ తీసుకోవడం కోసమే మొగ్గు చూపుతారు రఘురామకృష్ణంరాజు గారు. ఒకరు చెప్పినట్లే వినాలి అనేది అయితే మరి నాకెందుకు ఈ పదవి అనే మనస్తత్వం ఉన్నటువంటి వ్యక్తే కదా, నో డౌట్ కదా. ఇండిపెండెంట్ డెసిషన్స్ తీసుకునే వైపే తాను ఎక్కువగా మొగ్గు చూపుతారు కదా, కాసింత బోలా మనిషి ఓపెన్గానే మాట్లాడేస్తారు కదా. అటువంటప్పుడు తాను ఇండిపెండెంట్ డెసిషన్స్ తీసుకొని తాను ఒక పవర్ సెంటర్ అయ్యే పరిస్థితిని చంద్రబాబు నాయుడు గారు అయితే తనకు కల్పించరు కదా. సో అటువంటప్పుడు మంత్రి పదవి ఇవ్వరు, ఏదైనా కీలక పోస్టు ఇవ్వరు. ఇవ్వకుండా సైలెంట్ ఉంటే రఘురామకృష్ణంరాజు గారు four and half years Jaganmohan Reddy గారి సర్కార్ మీద అంత ఫైట్ చేశారు, ఆయన ఇవ్వకుంటే ఎట్లా అని కూటమి పార్టీలకు సంబంధించిన అభిమానులే క్వశ్చన్ చేస్తారు కదా. అండ్ రఘురామకృష్ణంరాజు గారిలో కూడా ఆ అసంతృప్తి అనేది పెరిగి మళ్ళీ టీవీ ఛానళ్ళకో లేకుంటే యూట్యూబ్ ఛానళ్ళకో ఎక్కడో దగ్గర తన అసంతృప్తి ఏదో రూపంలో డైరెక్ట్గా ఇండైరెక్ట్గా బయట పెట్టే ప్రయత్నాలు అయితే చేస్తారు, నో డౌట్ కదా, ఖచ్చితంగా చేస్తారు కదా. అది కూడా ఇబ్బందికరమే. ఏదైనా పదవి ఇచ్చినా ఇబ్బందికరమే, ఇలా ఇవ్వకపోయినా ఇబ్బందికరమే. అలా ఏం కాకుండా ఆయనకు ఒక పదవి ఇచ్చి పొలిటికల్గా సైలెంట్ చేసేయాలి. అలా చేశారనుకోండి, రఘురామకృష్ణంరాజు గారికి ఒక పదవి ఇచ్చి గౌరవించారని చెప్పి కూటమి పార్టీల అభిమానులు రా రాజుగారి అభిమానులు అనుకుంటారు. ఇంకా ఆయన సైలెంట్ అయిపోతే ఇంకా ప్రభుత్వం మీదో ఇంకో దాని మీదో అసంతృప్తి ఉన్న అంత ఓపెన్గా బయటకు వచ్చి ఆ టీవీ ఈ టీవీ ఆ చర్చ ఈ చర్చ ఆ డిబేట్ ఈ డిబేట్ ఈ ఇంటర్వ్యూ ఆ ఇంటర్వ్యూ ఇవన్నీ మాట్లాడేటివి అయితే ఏముండవు కదా.
అలా చేయాలంటే ఏం చేయాలి? డిప్యూటీ స్పీకర్ ఇవ్వాలి. డిప్యూటీ స్పీకర్ ఇచ్చారు, బాగా ప్రశంసించేశారు, అయిపోయి. ఇంకా రఘురామకృష్ణంరాజు గారు ఇంత సరే స్పీకర్లుగా డిప్యూటీ స్పీకర్లుగా ఉన్న వాళ్ళు బయట రాజకీయాలు మాట్లాడేవి ఇప్పుడు కామన్ ఫ్యాషన్ అయిపోయినా, ఇంతకు ముందు అంతలా అయితే రఘురామకృష్ణంరాజు గారు డిబేట్లు, ఇంటర్వ్యూలు, టీవీలు ఇవి ఇంత కనిపిరాదు. పొలిటికల్గా అంత డైరెక్ట్ కమెంట్లు చేసే పరిస్థితి ఖచ్చితంగా ఉండదు. సో ఈ రోజుతో పొగిడేశారు చంద్రబాబు నాయుడు గారు, గేమ్ ఓవర్. ఇక రాజుగారిని ఎప్పుడు పొడ పొగడక్కర్లే, రాజుగారు ఏమి ప్రభుత్వం మీద అసంతృప్తి అది ఇది వెళ్ళగక్కర్లే, మరొకటి మరొకటి అయితే ఏం అవసరం లేదు కదా, డెఫినెట్లీ అవసరం లేదు కదా. సో చంద్రబాబు నాయుడు గారి రాజకీయం మాత్రం భలే ఉంది. సైలెంట్ చేసేసారు, ఇంకా రాజుగారిని హ్యాండిల్ చేసేసారు, అయిపోయి. ఇక రాజుగారి పంచాయతీ రాజుగారి ముచ్చటైతే ఇంకేం లేదు కదా, సైలెంట్. ఇప్పుడు బయట అసలు ఇంకే ఇంకేం ఉండదు. ఎప్పుడోసారి ఆ స్పీకర్ గారు లేనప్పుడు రాజుగారు వెళ్ళాలి, డిప్యూటీ స్పీకర్ స్థానంలో కూర్చోవాలి, సభ నడిపిస్తాడు, అంతే. ఇంకా రఘురామకృష్ణ నెక్స్ట్ ఎలక్షన్ అప్పుడు కదా, అప్పుడు చూద్దాం. ఇప్పుడైతే గౌరవించాం, బాధ్యతలు ఇచ్చాం, పొగిడినాం, కేల్కతాం. వస్తుంది చంద్రబాబు నాయుడు గారి రాజకీయం సూపర్ ఉంది సార్ నిజంగా.